హాయ్ అండి, welcome to simple tasty food. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇది సొరకాయ హల్వా అండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో మరి నేను మీకు చూపిస్తాను. వీడియోని ఫాలో అయిపోండి, చేసేయండి. ముందుగా ఇలా సొరకాయని చక్కగా సన్నగా తురుముకోవాలి. తురుముకొని వాటర్ వేయకుండా ఒక పదిహేను నిమిషాల పాటు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా మొత్తము పోతాయండి. కొంచెం కలర్ మారుతుంది. దాంట్లో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని మనము, నేనైతే నాలుగు కప్పుల సొరకాయ తురుముకి మూడు కప్పుల షుగర్ తీసుకున్నాను. ఇలా షుగర్ వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కలుపుకోవాలి. ఇలా ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ మొత్తం పోయే వరకు ఇలా కలుపుకోవాలి. ఆ షుగర్ కూడా సొరకాయ హల్వాకి పడుతుంది. దీంట్లో మీకు నచ్చితే కలర్ వేసుకోండి. నేనైతే రెడ్ కలర్ వేస్తున్నాను. గ్రీన్ కూడా వేసుకోవచ్చు. ఈ వాటర్ ఉన్నాయి చూసారా, నేను అసలు కొంచెం కూడా వాటర్ వేయలేదు. ఈ వాటరు సొరకాయలో ఉండే వాటర్. ఇవి మొత్తం ఎగిరిపోయే వరకు కూడా మనము చక్కగా ఇలా కలుపుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది. చూసారా, ఇలా మొత్తం దగ్గర పడే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో. అయిపోయింది. టేస్టీ టేస్టీ సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. అసలు ఇది సొరకాయతో చేశారా అసలు అనని ఎవరు కనిపెట్టలేరు కూడా. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు నేను చేసిన సొరకాయ హల్వా మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. మళ్ళీ ఇంకొక వంటకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు వెళ్ళొస్తా, బాయ్.